చిన్నపిల్లలు ఉంటారు, మన పిల్లలు ఉంటారు, చిన్న చిన్నతనం నుంచి కూడా వాళ్ళకి ఏదో తాయిలం ఎరేస్తుంటాం మనం, ఏదో తాయిలం. నువ్వు ఈ పని చేస్తే నీకు ఇది ఇస్తా, నువ్వు ఈ పని చేస్తే నీకు చాక్లెట్ కొంటా, నువ్వు ఈ పని చేస్తే నీకు ఐస్ క్రీమ్ కొంటా, నువ్వు ఈ పని చేస్తే నీకు బొమ్మలు కొంటా, నువ్వు ఈ పని చేస్తే నీకు బట్టలు కొంటా, నువ్వు ఈ పని చేస్తే నీకు సైకిల్ కొంటా, నువ్వు నేను చెప్పినట్టు వింటే నీకు ఆ గిఫ్ట్ ఇస్తా, ఈ గిఫ్ట్ ఇస్తా. ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య జరుగుతున్నటువంటి లావాదేవీలు. Am I right or wrong? రూల్గా పిల్లలకి ఎవరు ఇవ్వాలి? ఏమి ఇచ్చినా తల్లిదండ్రులు ఇవ్వాలి. తల్లిదండ్రులు ఇవ్వకుండా పిల్లలకి ఏమి దొరకో దక్కో కదా. అదే సెన్స్ దేవుడు కూడా వాడుతున్నాడు. దేవుడి దగ్గర నుంచి మనుషులు నేర్చుకున్నారు. ఇప్పుడు మనిషికి ఏమి ఇచ్చినా ఎవరు ఇవ్వాలి? ఆబ్వియస్లీ దేవుడే ఇవ్వాలి. దేవుడు ఇవ్వకపోతే మనిషికి ఏది రాదు, దేవుడు ఇవ్వకపోతే మనిషికి ఏది దొరకదు. నువ్వు ఏ స్థితిలో ఉండాలన్నా, నువ్వు ఎంత ఎత్తుకు ఎదగాలన్నా, నువ్వు ఏం సంపాదించాలన్నా, ఏం పొందుకోవాలన్నా, ఆయుష్ కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, నీకు రక్షణ కావాలన్నా, ఏం కావాలన్నా ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. దేవుడు ఇస్తేనే నువ్వు పొందుకుంటావు. దేవుడు ఇవ్వకుండా ఏ మానవుడు ఏది పొందుకోలేడు. ఇప్పుడు తల్లిదండ్రులు ఎలాగైతే పిల్లలకి మేము పలానాది ఇవ్వాలంటే మీరు మా మాట వినాలని నియమాలు నిబంధనలు ఏర్పాటు చేశారో, దేవుడు కూడా అలాగే మీకు అన్నీ నేనే ఇవ్వాలిగా, అవును ప్రభువా. అన్నీ నా దగ్గర నుంచే పొందుకోవాలిగా, అవును ప్రభువా. నాకు ప్రార్థన చేస్తేనే కదా నీకు మేలు జరుగుతుంది, అవును ప్రభువా. అయితే నా మాట విను, మన ఇద్దరికి ఒక డీల్. ఈ డీల్ ఏంటంటే, నువ్వు నా తట్టు తిరుగు, నేను నీ తట్టు తిరుగుతా. నువ్వు నా మాట విను, నేను నీ మాట వింటా. నువ్వు నాకు లోబడు, నువ్వు నేను నువ్వు అడిగింది నేను ఇస్తా. ఇది పాత నిబంధనలోనూ ఉంది, కొత్త నిబంధనలోనూ ఉంది. నువ్వు ఆయన దగ్గర నుంచి పొందుకోవాలి అంటే ఆయన మాటకు లోబడాలి. నువ్వు ఆయన ద్వారా మేలు పొందాలి అంటే నువ్వు ఆయన ఆజ్ఞకు లోబడాలి, ఆయన బోధ వినాలి. అది వినకుండా నీకేది దొరకదు, నీకేది దక్కదు.